ఆదోనిలో పండగల అంబేద్కర్ జయంతి వేడుకలు జై భీమ్ నినాదాలతో మారుమోగిన ఆదోని పట్టణ వ్యాప్తంగా రెపరెపలాడిన నీలి జెండాలు. భారీ ఏర్పాట్లు చేసిన ఆదోని జై భీమ్ యూత్ కుల మతాలకు అతీతంగా బాబాసాహెబ్కు ఘనంగా నివాళులు. ఇక వివరాలకు వెళితే గత మూడు సంవత్సరాలుగా ఆదోనిలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఒక రేంజ్ లో జరుగుతున్నాయి. పట్టణ వ్యాప్తంగా బాబాసాహెబ్ అంబేద్కర్ జీవితంలో జరిగిన ముఖ్యమైన ఘటనలను వివరిస్తూ ఫ్లెక్సీలు వెలిశాయి. అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని ఉదయం పదకొండు గంటల సమయంలో ఆదోని ఆర్ట్స్ కళాశాల నుండి ప్రారంభమైన ర్యాలీలో ప్రజలు భారీగా పాల్గొన్నారు. గద్దర్ పాడిన జయభీం పాటకు నృత్యాలు వేస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ ను తలుచుకుని మండే ఎండను సైతం లెక్క చేయకుండా ర్యాలీలో పాల్గొన్నారు. ఆర్ట్స్ కాలేజీ నుండి Reliance Trends, Tikkaswamy దర్గా, కంట్రోల్ రూమ్, చందాసాబ్ దర్గా మీదుగా శ్రీనివాస్ భవన్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ర్యాలీ కొనసాగింది. తిక్కస్వామి దర్గా వద్ద ముస్లిం యువత సోషల్ వర్కర్ నూర్ ఆధ్వర్యంలో మజ్జిగ మరియు చలివేంద్రం ఏర్పాటు చేసి మరోసారి తన సేవా గుణాన్ని చాటుకున్నారు. ర్యాలీలో కులమతాలకు అతీతంగా ప్రజలు పాల్గొని విజయవంతం చేశారు. ఉదయం నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించేందుకు ప్రజలు బారులు తీరారు. ప్రజా సంఘాల, వివిధ రాజకీయ పార్టీలు మరియు ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో అంబేద్కర్ కు ఘనంగా నివాళులర్పించారు. ముస్లిం మత పెద్ద కాజీ సాబ్ అంబేద్కర్ కు నివాళులు అర్పిస్తూ అంబేద్కర్ కొందరివాడు కాదని, అంబేద్కర్ అందరివాడని ఉద్వేగంగా ప్రసంగించారు. నెల ముందు నుండి జై భీమ్ యూత్ సభ్యులు వాడవాడల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించి బాబాసాహెబ్ అంబేద్కర్ సేవలను ప్రజలకు వివరిస్తూ అంబేద్కర్ జయంతి వేడుకలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అంబేద్కర్ జయంతి వేడుకలను ఇంత భారీ స్థాయిలో విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ఆదోని జై భీమ్ యూత్ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఉదయం నుండి అంబేద్కర్ జయంతి ర్యాలీలో సేవలు అందించిన పోలీసులకు, మీడియా మిత్రులకు, వారి కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలకు జై భీమ్ యూత్ సభ్యులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అంబేద్కర్ జయంతి వేడుకలను మూడు సంవత్సరాలుగా దిగ్విజయంగా నిర్వహిస్తున్న జై భీమ్ యూత్ సభ్యులకు సీనియర్ జర్నలిస్ట్ ఏపీయూడబ్ల్యూజే జిల్లా ఉపాధ్యక్షులు దేవదాస్ అభినందించారు. అంబేద్కర్ జయంతి వేడుకలు జిల్లా స్థాయిలో ఎక్కడా జరగని విధంగా ఆదోనిలో జరుపుతున్న జై భీమ్ సభ్యులకు యువ నాయకులు పులిరాజు ప్రశంసించారు.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్, नमस्कार और सलाम वालेकुम। आज बहुत खुशी का दिन है। डॉक्टर बी आर अंबेडकर की जयंती मनाई जा रही है और अदोनी एक ऐसा शहर है जिसमें पीस और अमन का एक निशान है और यहाँ पे सारे अंबेडकर को चाहने वाले हर मज़हब के लोग हैं। डॉक्टर बी आर अंबेडकर एक सोशल रिफॉर्मर थे।
एक फ्रीडम फाइटर थे, एक इकोनॉमिस्ट थे और सोशल इनजस्टिस के लिए हमेशा लड़ते रहे। आज डॉक्टर अंबेडकर की वजह से हमारा कॉन्स्टिट्यूशन कंप्लीट है। यही कॉन्स्टिट्यूशन हमारी लिबर्टी और हमारी आज़ादी का देखभाल कर रहा है। अगर डॉक्टर अंबेडकर के कॉन्स्टिट्यूशन के वजह से हर एक शहरी आज सेफ है और अपने फंडामेंटल राइट्स को एंजॉय कर रहा है, ये डॉक्टर अंबेडकर का ही तुफैल है जिसकी वजह से उन्होंने तमाम पिछड़े हुए लोग जो सोशली बैकवर्ड थे उनको एक आवाज़ दी। He has given a voice to voiceless people. He has ensured that downtrodden people are educated. He has opened the golden doors of education. उन्होंने बताया कि एजुकेशन एक रास्ता है हमारे हुकूक मांगने का। और आज गांधी जयंती, ये अंबेडकर जयंती के दिन हमको सिर्फ अंबेडकर साहब को याद नहीं करना है, उनके ये वैल्यूज़ के लिए हमारी ज़िंदगी डेडिकेट करना है, उनके प्रिंसिपल्स ऑफ लाइफ के लिए हमें अपने आप को वक्फ करना है। सबकी बराबरी, सबका फ्रीडम, सबका साथ, सबका विकास, ये सब डॉक्टर अंबेडकर ही की देन है। और अंबेडकर की वजह से आज हम आज़ाद हवा में एक आज़ादी के साथ इक्वालिटी, लिबर्टी और फ्रीडम के साथ जी रहे हैं। Thank you very much.
జై భీమ్. ఈరోజు జై భీమ్ యూత్ ఆధ్వర్యంలో భారీ సంఖ్యలో ఆదోని ఆర్ట్స్ కాలేజ్ నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు ఈ సంవత్సరము చాలా ఉత్సాహంగా అంబేద్కర్ గురించి, అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈరోజు కులాలకు మతాలకు అతీతంగా పెద్ద సంఖ్యలో మాతో పాటు ముస్లిం మైనార్టీస్ అందరూ కూడా పాల్గొనడం మాకెంతో హర్షదాయకం. కాబట్టి ఇలాంటి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి జై భీమ్ యూత్కి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సంవత్సరంతో మూడో సంవత్సరము కని విని ఎరగని రీతిలో యూత్ని అన్ని విధాలుగా కష్టపడి అంబేద్కర్ యొక్క భావాల్ని, అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి తీసుకొని పోయి అంబేద్కర్ ఆ రోజు మన హక్కుల కోసమే ఎంతో పోరాటం చేశాడు. చివరికి మనం రాజ్యాధికారం దక్కాలన్నా, మన హక్కులు మనం కాపాడుకోవాలన్నా అంబేద్కరే మనకు దిక్కు అనేటువంటి నినాదంతో తీసుకొని పోయి ఈరోజు జై భీమ్ యూత్ అన్ని వార్డుల్లో విస్తృతంగా ప్రచారం చేసుకేసి ఈ విధంగా ర్యాలీతో దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి జై భీమ్ యూత్కు, మరి ముఖ్యంగా ఇంత పెద్ద వాళ్ళు మైనార్టీ నాయకులు కూడా మాకు సహకరించి మైనార్టీలుగా ఆర్ట్స్ కాలేజీ నుంచి మాతో పాటు ఏకీభవించి కులాలకు ఖచ్చితంగా ఆదోనిలో ఎంతో అభివృద్ధి జరిగినటువంటి ఈ కార్యక్రమాన్ని మేము పురస్కరించుకొని ఈరోజు ఈరోజు జరుపుకోవడము చాలా గర్వించదగిన. వచ్చిన మీ అందరికీ అంబేద్కర్ నినాదంతో జై భీమ్, జై అంబేద్కర్.
అందరికీ జై భీమ్. ఈరోజు మా యొక్క మన్నికను మన్నించి వచ్చినటువంటి మైనారిటీ పెద్దలకు మరియు ఇతర పెద్దలకు మా యొక్క జై భీమ్ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ అంబేద్కర్ వారు కొందరు వాడు కాదు, అందరు వాడని ఈరోజు మన ఆదోనిలో ఈరోజు ఈ జరిగిన ర్యాలీలో ఈరోజు అందరు దాన్ని నిరూపించడం జరిగింది. దీనికి గాను మేము ఆదోని ప్రజలకు మరియు మిగతా వాళ్లకు మరియు అధికారులకు మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి మా జై భీమ్ ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు ఎం సురేష్ బాబు, ఆదోని జై భీమ్ ప్రెసిడెంట్. జై భీమ్.
अस्सलाम वालेकुम, अंदर की नमस्कारम। आज हमारे लिए बहुत ही बहुत फ़ख्र और इज़्ज़त का दिन है, क्योंकि आज हम यहाँ अंबेडकर जयंती मना रहे हैं। डॉक्टर बी आर अम्बेडकर सर ने हमें कई तरह के दुनिया को और मुल्क को आज़ाद किया और कई तरह से हमें अपलिफ्ट किया। ख़ास कर कर हमारे बी आर अम्बेडकर जी ने हमें हुकूक़ दिए, हमें अदल इंसाफ का दस्तूर दिया, हमारा इस दस्तूर ऐन यानी इंडियन कॉन्स्टिट्यूशन दिया। इस पर हम अगर हम ज़रूर अमल करेंगे तो हमारा इस कॉन्स्टिट्यूशन को हम बचाना है, हमें इस पर अमल करना है। यही ये दस्तूर है जिसे हमें डॉक्टर बी आर अम्बेडकर ने दिया। हमारा ये दस्तूर हमारा ये दस्तूर बगैर किसी मज़हब को फ़रोग़ देते हुए हमें आज़ादी देता है। आज जो हम मना रहे हैं सिर्फ ये कॉन्स्टिट्यूशन की वजह मना रहे हैं। जय भीम, जय भीम, जय संविधान, जय अम्बेडकर।
అంబేద్కర్ ఆశయ సాధన కోసం గత రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాలుగా ఎంతో విజయవంతంగా అంబేద్కర్ జయంతి నిర్వహిస్తున్నటువంటి జై భీమ్ యూత్ వారికి ప్రత్యేకమైనటువంటి జై భీమ్ తెలియజేస్తూ, ఈరోజు మిత్రులారా, అంబేద్కర్ అంటే కొంతమంది ఒక ఒక నినాదం ఉంది. ఈరోజు అంబేద్కర్ అంబేద్కర్ చెట్టు నినాదం ఏమంటే జై భీమ్. ఆ జై భీమ్ యూత్ అనేటువంటి నినాదాన్ని తీసుకొని ఆదోని ప్రజలకే కాకుండా ఈ దేశ ప్రజలకు కూడా మేమంతా కూడా జ్ఞానంతో బతుకుతాం, మేమంతా కూడా ఒకటే అనేటువంటి సందేశాన్ని ఇచ్చి ఈరోజు కాలేజీ నుంచి కూడా ఈ రోజు వరకు కూడా మా వెంటే ఉన్నటువంటి, అంటే ఈరోజు భారతీయులకు ఒకే ఒక్క నినాదం ఏమంటే అది జై భీమ్. అదే రక్షణనిస్తుంది, అదే కాపాడుతుంది, అదే స్వేచ్ఛనిచ్చింది, అదే సార్వత్వాన్ని కొనసాగిస్తుంది. కాబట్టి ఈరోజు జై భీమ్ అనే నినాదాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా తీసుకోవాలి. భవిష్యత్తులో భవిష్యత్తులో అన్నిటికీ కూడా విరుగుడేమంటే ఒక జై భీమ్ నినాదమే. ఈరోజు ఆదోని నుంచి అమెరికాలోని మేరీల్యాండ్ వరకు కూడా ఒకటే ఒక నినాదం అంటే ఉదయం లేచినప్పుడు జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఈ నినాదం కూడా ఈ నినాదం శత్రువులు ఖచ్చితంగా కూడా కనువిప్పు అయి ఖచ్చితంగా పాలకులు ఏ విధంగా అయితే ఆలోచిస్తున్నారో వాళ్ళ విధానం తప్పని నిరూపించేంత వరకు కూడా మా నినాదం ఒకటే, జై భీమ్. ఈ జై భీమ్ నినాదం మీలో మార్పు రావాలని, మీలో మానవత్వం వెల్లివిరియాలని, మానవత్వమే మించినటువంటి మనుషులు ఈ దేశంలో లేరని చాలామంది ప్రవక్తలు, సంస్కర్తలు సెలవిచ్చారు. అయినా అయినప్పటికీ కూడా మీరు చేసేటువంటి పనులు చాలా జిగుప్సకరంగా ఉన్నాయి కాబట్టి మీలో ఖచ్చితంగా మార్పు రావాలని చెప్పేసి ఈరోజు జై భీమ్ యూత్ తరఫున మేము ఖచ్చితంగా మీకు పిలుపునిస్తున్నాం. నా పేరు జి భాస్కర్, బీటీఏ జిల్లా అధ్యక్షుడు, టీచర్గా పనిచేస్తున్నా.
అందరికీ జై భీమ్. నూట ముప్పై ఐదవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆదోని నియోజకవర్గంలో జై భీమ్ యూత్ ఆధ్వర్యంలో మూడవ సంవత్సరంగా ఈరోజు భారీ ఎత్తున ఆదోని నియోజకవర్గ ప్రజలు ఆశ్చర్యపోయే విధంగా, జిల్లా ప్రజలు ఆశ్చర్యపోయే విధంగా ఈరోజు జై భీమ్ యూత్ ఆధ్వర్యంలో ఆర్ట్స్ కాలేజ్ దగ్గర నుండి అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ఎత్తున ర్యాలీని నిర్వహించడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. ఈరోజు ఆదోని ప్రాంతంలో ఇంత ఘనంగా నిర్వహించడానికి అన్ని రకాలుగా కష్టపడి, అంటే జయంతికి ముప్పై రోజులు ముందే కష్టపడి వాళ్ళ రక్తాన్ని చెమటగా మార్చి ఈరోజు జై భీమ్ యూత్ సభ్యులు, జై భీమ్ యూత్ ప్రెసిడెంట్ సురేష్ బాబు గారు అయితేనేమి, అదేవిధంగా మరి మన గరిజ నాగరాజు గారు అయితేనేమి, కుమార్ ఎస్కే గారు అయితేనేమి, అదేవిధంగా జ జ మన జాయింట్ సెక్రటరీ విజయ్ కుమార్ గారు అయితేనేమి, అదేవిధంగా నరసింహ గారు అయితేనేమి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ ట్రెజరీ వెంకటేష్ గారు అయితేనేమి, వారి జై భీమ్ టీం ఈరోజు అంత అద్భుతంగా నెల రోజులుగా వాళ్ళ రక్తాన్ని చెమటగా మార్చి ఆదోని ప్రాంతంలో మొట్టమొదటిసారిగా రెండు వేల ఇరవై మూడులో జయంతి చేసినప్పుడు నియోజకవర్గానికి వ్యాపించే విధంగా జయంతి చేయగలిగారు. రెండు వేల ఇరవై నాలుగులో జయంతి చేసినప్పుడు జిల్లా మొత్తం వ్యాపించే విధంగా జయంతిని చేయగలిగారు. రెండు వేల ఇరవై ఐదులో జయంతిని ఈ జయంతి చేస్తూ ఉంటే జిల్లా మొత్తం, రాష్ట్రం మొత్తం కూడా ఆదోని నియోజకవర్గం వైపు చూసే విధంగా ఈరోజు జై భీమ్ యూత్ ఆధ్వర్యంలో ఇంత ఘనంగా చేయడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. ఈ జై భీమ్ యూత్ కార్యక్రమానికి అన్ని రకాలుగా సహకరించినటువంటి పోలీస్ శాఖ వారికి, అదేవిధంగా మీడియా వారికి, మరి అదేవిధంగా అన్ని రకాలుగా అన్ని వార్డులలోన ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరి పెద్దలందరికీ కూడా ప్రత్యేకించి మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తప్పనిసరిగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలిసే విధంగా జై భీమ్ యూత్ ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి జయంతి జరిగింది. రెండు వేల ఇరవై ఆరులో జై భీమ్ యూత్ నాయకత్వంలోనే దేశమంతా ఆదోని వైపు చూసే విధంగా కూడా జయంతిని నిర్వహించే విధంగా వాళ్ళు నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తప్పకుండా జై భీమ్ యూత్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you. నా పేరు ఎం పులిరాజు.